మాజీ ఎమ్మెల్యే జన్మదిన సందర్భంగా పట్టణంలో ర్యాలీ నిర్వహిస్తున్న బీఆర్ఎస్ నాయకులు.
కొల్లాపూరు మట్టిలకు సినిమలే పోరో.
వర్షంలో కూడా మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి జన్మదిన వేడుకలను బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహిస్తున్నారు. బీరం హర్షవర్ధన్ రెడ్డి జన్మదిన సందర్భంగా వర్షంలో కూడా కార్యకర్తలు ఉత్సాహంతో తమ అభిమాన నేతకు సంబరాలు జరుపుతున్న దృశ్యాలు. సంబరాలు జన్మదినం సందర్భంగా తమ నాయకునికి సంబరాలు ఘనంగా ఉత్సాహంతో నిర్వహిస్తున్న కార్యకర్తలు, నాయకులు. హర్షవర్ధన్ రెడ్డి జన్మదినం సందర్భంగా నాయకుల సంబరాలు. హర్షవర్ధన్ రెడ్డి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలను జరుపుకున్న బీఆర్ఎస్ నాయకులు.